హలో అండి, ఇప్పుడు మనం ఫిష్ని అయితే చుక్కకూర వేసి వండేద్దాము. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఫిష్ని అయితే ఉప్పు, పసుపు, కారం, మసాలా పౌడర్ వేసుకొని మ్యారినేట్ చేసేస్తాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని మ్యారినేట్ చేసిన వాటిని అయితే ఫ్రై చేసేస్తాం. చూస్తున్నారు కదా, ఇలా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేస్తాం అన్నమాట. అదే దాంట్లో వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, అల్లం, టొమాటో వన్ బై వన్ అయితే వేసుకొని కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని దగ్గరగా అయితే మగ్గిచ్చేస్తామన్నమాట. దగ్గరగా మగ్గిచ్చేస్తే అది కుక్ అవుతుంది. అప్పుడు తర్వాత చుక్కకూరను అయితే మనం కడిగేసుకొని క్లీన్గా వాష్ చేసేసుకొని కట్ చేసుకొని దీంట్లో వేసేస్తామన్నమాట. వేసేస్తే దాని నుంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్ని బాగా దగ్గరగా పెట్టేస్తాము. దగ్గర పెట్టేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా అయితే వస్తుంది. అది కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు మనం ఏదైతే ఫ్రై చేసి ఉంచుకున్నామో ఆ చి ఆ ఫిష్ పీసెస్ అయితే దీంట్లో వేసేస్తామన్నమాట. వేసేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి కొద్దిసేపు ఉంచేస్తామన్నమాట. ఉంచేస్తే ఆ పులుపు అన్నది దీనికి ఫిష్కి పట్టి ఫిష్ ఫ్లేవర్ చుక్కకూరకి చుక్కకూర పులుపు అది ఫిష్కి పట్టి టేస్ట్ అయితే బాగుంటుంది. మీలో ఎంతమంది ట్రై చేశారండి? ట్రై చేయండి, చాలా బాగుంటుంది డిఫరెంట్గా. బాయ్.